భక్తి నిన్ను ఏం చేయాలంట? రక్షణలో నడిపించాలి. అంటే శక్తి, బలము, మన ఆశీర్వాదం అంటే మన భక్తిలో ఏముండాలా? శక్తి ఉండాలా, శక్తి కదా. అందుగురించే ఇక్కడ చూసినట్టయితే ఆ మూడవ వచనంలో నా కరుణ ఏ దుష్కరం ఉంచుకున్నాను, భక్తి మార్గం తొలగిన వారి క్రియ నాకు అసహ్యములు. రాత్రి చేసేది కదా, అసహ్య కార్యములు ఎప్పుడూ ఒప్పుకునేవాడు. అసహ్యమైనవి, హేయమైనవి రూపుమాపుకోవాలి మనం. వీటిని రూపుమాపుకున్నప్పుడు దేవుని వాక్యం మనలో ఫలిస్తుంది కదా. అందుగురించి అసహ్యమైనవి, అబద్ధమైనవి జరిగించే వాడు ఎవడైనా సరే పరలోక రాజ్యం దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశించని కూడా మరి అక్కడ యోహాను భక్తులు రాయించాడు. మరి ఇక్కడ చూస్తే మూడవ వచనంలో భక్తి మార్గం తొలగిన తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి అంటనీకం అంటాడు కదా. చూడండి, కీర్తన గ్రంథం ఐదు ఐదు ఏముంది? కీర్తన గ్రంథం ఐదు కీర్తన ఐదు వచనం ఏముంది చూసినట్లయితే, నా ఇంటిని దేశంలో నా ఇంటిని యథార్థ హృదయం నడుచుకోవాలంట.
డాంబికులు
నీవు ఏడు
డాంబికులు డాంబికులు నీ సన్నిధిని నిలువరు.
డాంబికుల్ని సన్నిధి నిలవలేరు.
పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు.
పాపం చేసేవారంతా అసహ్యులు. ఏం పాపం చేసామనుకోవచ్చు. ఆనాడు ఆదాము గురించి మేము తెలిసిన వర్తమానం వాస్తవమే. వద్దని చెప్పినాడు ఎవరు? దేవుడు. ఆదాము అవగ చెప్పినాడు వద్దన్న పని వ్యతిరేకంగా పనిచేసి ఏమి ఆజ్ఞాతిక్రమమే పాపం కదా. కాబట్టి ధిక్కరించారు. ఇంటి నుంచి గెంటివేయబడ్డాడు. ఏదైనా తోట గెంటివేయబడి వాళ్ళకి వివాహం చేసి ఏదైనా తోటతో చొక్కలు తొలగించి మరి వివాహం మరి జరిగించి అక్కడి నుంచి వచ్చిన సంతానం కయీను హేబెలు అక్కడి నుంచి వారిని బయటికి పోయి గెంటి వేయబడ్డారు. ఏదైనా తోటలో ఎంటీ చేసినారు. అప్పుడే వాళ్ళకి ఏమి వచ్చింది? సేద్యం చేస్తున్న ఉద్యోగం వచ్చింది. అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ అంటే సేద్యం వచ్చింది మనకి. అప్పుడు ఒకప్పుడు సేద్యం లేదు. ఊరికే భూమి నుంచి మంచు రావడము, మంచిగా పంట ఉండడము తినేవాళ్ళు. వ్యతిరేకంగా దేవుని పనులకు వ్యతిరేకంగా ఎవరో చెప్పిన మాట ఏమంటారు కదా, మంది మాటని మళ్ళీ వచ్చినది ఇల్లు కాల్చుకున్నట్లుగా ఎవరి మాటలోనే ఆదాములు ఏం చేయాలి? రాంగ్ రూట్లో పట్టించినారు. రాంగ్ రూట్ పట్టించాడు అపవాది. కానీ కళ్ళు తెరబడ్డాయి, దిగంబరగా ఉన్నారు. వచ్చింది ఇంకా ఏం ఆదాము ఎక్కడున్నారు? నానేం చేసింది మీదే. ఆమె ఏం చెప్పింది? ఈ సర్పం పోసింది. మూడు పోస్టులు చేసినాడు. ఏమి నేలను తీసుకునేది ఉద్యోగం ఆదాం నీకు, నీవు ప్రసన్న పిల్లల కందువు, మరి భూజంతువులతో నుండి సర్ప చెప్పిపడు కాకని ఆది కాండంలో నీటికి రాయించాడు. దేవునికి అసహ్యం పనులు, వ్యతిరేకమైన పనులు. అందుగురించి ఇక్కడ చూసినట్లయితే మరి ఆరు వచనం, నా యొద్ద నివసించినట్లు కదా. ఏదేని తోటలో వారు ఉన్నప్పుడు నమ్మకంగా ఉన్నారు. ఎవరు ఇప్పించారు?
ఈరోజు సినిమాలు, భూత సినిమాలు, లోక సంబంధమైన పాఠాలు, పాపాలు కూడా ఎంత అన్ని లోక సంబంధమైన వ్యవహారాలే. కానీ దేవుని వాక్యం చెప్తుంది కదా, భక్తిలోన ఏముండాలా? నిజాయితీ, నీతి, ధర్మము, ప్రేమ, కరుణ, ఇవన్నీ తండ్రిలో ఉన్నాయి, యేసు ప్రభులకు వచ్చినాయి, పరిశుద్ధాత్మ కూడా దేవుడు సేవకుల్లో కూడా మాట్లాడిస్తాడు. ఇవన్నీ ఫలాలు కలిగి ఉండాలంటాడు. ప్రేమ ఫలాలు అనేది గొప్పది కదా. తొమ్మిది ఫలాలు కలిగి ఉండాలి. అసహ్య కార్యములు చేసేవాడంతా ఆ అసహ్య కార్యములు అవి నాకు అంటనీయకము అంటాడు. డాంబికులు నా సన్ని దేవుని సన్ని నిలుస్తారా? డాంబికులు నిలవలేరు. వాక్యాన్ని మనం నమ్మిన మనము దేవుని స్తుతించినప్పుడు, దేవుని ఘనపరిచినప్పుడు, దేవునికి బలము శక్తి ఆరోపించినప్పుడు దేవుని కొనియాడితే ఆశీర్వాదములు. చూడండి, ఆరో వచనంలో చూస్తే,
నా యొద్ద
నా యొద్ద నివసించినట్లు దేశములోన
దేశములో నమ్మకస్తులైన నేను కనిపెట్టుచున్నాను.
నమ్మకస్తులైన వారిని కదా ఏదేనులో చూశాడు. ఆదాము వాళ్ళు నమ్మకంగా ఉన్నారు. వారు ఎవరు రాలేంత మాత్రాన వాళ్ళు మంచిగా ఉన్నారు. ఏం చేసినారంటే అపవాది వారు మీరు పండు తింటే దేవుని కంటే ఎక్కువ ఎన్నో రెండు మాటలు చెప్పేలో ఉబ్బించిపోయినారు. తిని పాపంలో పడి నెట్టేసినారు. ఆజ్ఞాతిక్రమమే పాపం, వ్యతిరేకమైన పని చేశాడు. ఎంత విచారకరం. పాత ఆదాము శాపాన్ని కొట్టేసి కొత్త ఆదాము క్రీస్తు ద్వారా మన నిత్య జీవం వచ్చింది. దేవునికి స్తోత్రములు కదా. యేసు ప్రభు ద్వారా మనకు రక్షణ. అందును బట్టే ప్రియమైనటువంటి జనాంగమా, మరి నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తువాన్ని కనిపెడతానంటాడు. మరి ఎట్లా శాపం తెచ్చిపెట్టాడు? రక్షణ అంటే ఎట్లా? కీర్తన గ్రంథం రెండవ కీర్తన చూస్తే, చివరి వరకు చూస్తే ఎవరి నుంచి కలిగింది రక్షణ? మరి రక్షణ ఆయనే పంపించాడు, ఉచిత రక్షణ భాగ్యాన్ని కదా. కీర్తన గ్రంథం రెండవ మూడవ కీర్తన ఎనిమిదవ వచనం చూస్తే కనబడుతుంది, రెండు ఎనిమిది.
రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక.
రక్షణ యెహోవాది, ఆశీర్వాదం ఎవరు? తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుని మనకి పంపించాడు. హెబ్రీ రెండు మూడు చూస్తే రక్షణ యెహోవాది. ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని విని నిర్లక్ష్యం ఎలా తప్పించుకుంటాం? రక్షింపబడాలి మనం అనే తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుని పంపించాడు. అందుని బట్టే భూమి మీద నేను నమ్మకస్తులు అని కనిపెడుతున్నాను చూశాడు. కానీ అపవాది అనేవాడు మనిషిని దిగి మిగుతున్నాయి. ఈరోజు మిగుతూ వస్తున్నాడు. భూమి మీద బతుకు తొంభై కింద పదిహేను ఆవిష్కారం కొద్ది కాలంలో దేవునికి మహిమకరంగా బతకాలి మనం. దేవునికి మరి మయంగా తెచ్చేవారుగా ఉంటామా? అందును బట్టి పిల్లరా, ఈ భూమి మీద మనకు ఇచ్చాడు. దేవుని సన్నిధానంలో స్తుతించాలి. నూట పన్నెండు కీర్తనలు చూస్తే యెహోవా మందిరంలో వెళుదామని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించింది అంటాడు కీర్తనకారుడు. మనం సంతోషం లోకంలో క్రిస్మస్ ఈస్టర్ తిని తాగి కన్నా లోక సంబంధం కాదు, అన్ని జనాంగాలు కాదు. మనం యేసులోనే ఆనందం, యేసులోనే ఆశీర్వాదం, యేసులోనే గొప్ప ఆనందం, యేసులోనే ఫలాలు. ఎందుకంటే ఆ ఫలాలు నీలో ఉంటే నువ్వు ఆనందిస్తావు. లోకంలో ఆత్మ ఫలాలు లేకుండా ఆనందించలేవు. పరలోక రాజ్యం ముఖే ఇస్తాడా? పరలోక రాజ్యం కావాలంటే చాలా కష్టమండి. పరలోక రాజ్యం కావాలంటే కష్టం. ఉద్యోగం సంపాదించుకోరు. భూమి మీద యేసు ప్రభువు వారు మహానీయుడు, యజ్ఞమైనాడు. భూమి మీద తండ్రి దేవునికి ఇష్టంగా బతికాడు. దేవుని సన్నిధానంలో ఆయన ఎంతగానో దేవునికి లోబడ్డాడు. తల్లిదండ్రులు దేవుని దయంతను తల్లిదండ్రులు మనుషులు దయంతను వర్ధిల్లాడు. యేసు ప్రభు బాలుడుగా ఉన్నప్పుడు మనము దేవుని ఎంతో భయభక్తులుగా ఉంటే మనకి ఎంతో ఆశీర్వాదం. అందుగురించి భూమి మీద నేను నమ్మకస్తులను కనిపెడతాను అంటాడు. నమ్మకమైన వానికి ఏమిస్తాడు? మెండైన దీవెనలు. మోజెస్ కదా, ఎటువంటి వ్యక్తి అంట? నా ఇళ్ళ నమ్మకమైన వ్యక్తి. నమ్మకమైన వానికి దేవుడు ఏం చేస్తాడు? దీవెనలు ఇస్తాడు. అసహ్య కార్యములు చేసేవాడు లేదు. డాంబికులు దేవుని సన్నిధానానికి రాలేదు. ఇక్కడైతే దేవుని పిల్లలు యాత్ర కీర్తనలు యెహోవా మందిర జనులు యెహోవా మందిరంలోకి వెళ్దాం జనులు నాతో నేను సంతోషించింది అంటాడు కీర్తనకారుడు. మన జీవితాల్లో ఆయన్ని మహిమపర మహిమపరి తెచ్చే తెచ్చేవారిగా మన బతుకులు ఉంటే ఎంతో ఆశీర్వాదం పిల్లరా. కాబట్టి యెహోవా నేను కీర్తించేదని అంటాడు. మనం కీర్తించడానికి మన బతుకులు, మనం స్తుతించడానికి, ఆయన నామాన్ని ఉన్నతమైన ఘనమైన నామాన్ని సాధించడానికి ఇచ్చాడు. కాబట్టి ఈ భూమి మీద బ్రతుకుతున్నామంటే ఆయన కృప. నమ్మకమైన చాలా గొప్పది, నమ్మకము చాలా గొప్పది. అందుగురించే కొత్త ఆదామైనటువంటి యేసు ప్రభుల వారి ద్వారా రక్షణ భాగ్యం, ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని మనము విని నిర్లక్ష్యం చేసినలా తప్పించుకోలేము. ముప్పై యాభై అరవై వస్తున్న మన జీవితాల్లో ఇతరులకు సువార్తమానం చెప్పడము, ఏ రూపకంగా చెప్పడము, ఏ రూపకంగా చెప్తే దేవుడు కార్యం జరిగించేవాడు. ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని కూడా విని నిర్లక్ష్యం తప్పించుకోలేము. ఆశీర్వాదం ఎవరు? యేసుక్రీస్తే మనకు రక్షకుడై ఉన్నాడు కొత్త నిబంధనలో. అందుగురించే ఎవరు అనుకోద్దండి, యెహోవా రక్షణ ఆశీర్వాదం నీ ప్రజల మీదకి వచ్చును. కాబట్టి కొత్త నిబంధన మనకు రక్షకుని పంపించకుండా ఉంటే మనం ఏ స్థితిలో ఉండేవాళ్ళము? తండ్రి దేవుడు ముందుగానే ప్రేమించి తన ప్రియ కుమారుని ద్వారా రక్షణ భాగ్యం మనకు ఉచితంగా అనుగ్రహించాడు. అందును బట్టే నేను కృపను గూర్చి న్యాయం గూర్చి పాడేదంటాడు కీర్తనకారుడు మొదటి వచనంలో. కృప అంటే అడిగితే ఇచ్చేది దానం అంటారు. అడగకమునుపే కృప చూపుతున్నాడు. ఎవరు?
దేవుడు కదా. కాబట్టి తండ్రి అయిన దేవుడు కృపను గూర్చి మనకు తండ్రి అయిన దేవుడు యేసుప్రభును పంపించే రక్షణ భాగ్యం ఇచ్చాడు. కృప, యేసుప్రభు కృప మనకు ఉచితంగా ఇచ్చాడు కదా. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహ మహిమను పొందలేకపోతున్నారు. దేవుడు అనుగ్రహించాడు మనకి. ఇటువంటి గొప్ప సమాకాశాన్ని, అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. మన బతుకుల్లో మంచిగా ఎలాగ బతుకుదాం? డాంబికులు దేవుని సన్నిధానం నిలవలేరు. అందుగురించి చెప్పినరా సామెత గ్రంథం పదహారు ఆరు చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడు తలంపులు ఇవన్నీ బయటికి పోతాయి. ఎందుకు పోతాయంటే వాక్యం నీలో ఉంటే ఫలిస్తుంది కాబట్టి అవి ఏమైనా వాటిని రూపుమాపుతుంది. వాక్యానికి మాత్రమే ఉంటుంది ఆ యొక్క ఫలము. ఆ యొక్క వాక్యం నీలో ఉన్నప్పుడు చెడు అనేది ఎంత మాత్రాన నీ హృదయంలో ఉండనీయదు, బయటికి పంపిస్తుంది కదా. చీకటిలో నీకు టార్చ్ చేస్తే ఏమైంది? ఆ చీకటిలో ఉండే చీమలన్నీ బయటికి పోతాయి. మన హృదయాల్లో వాక్యం పోయినప్పుడు, వాక్యం మనలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా బయటికి పోతాయి. శరీరానికి బాధలు, కష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ వస్తుంటాయి. శోధనలు దేవుని మహిమపరిచే మనకి ప్రతిఫలము. శోధన సహించేవాడు ధన్యుడు. ఈ ఇల్లు దేవుని సన్నిధానానికి మనం వచ్చాము. ఇక్కడ ఆత్మీయమైన పాఠాలు, ఆత్మీయంగా బలపడడానికి మాటలు, ఆత్మ సంబంధంగా కీర్తనలు, ఆత్మ సంబంధంగా మరి ఉండడానికి జీవగల మాటలు మనం హృదయంలో దాచిపెట్టుకోవడం వల్ల మనకు ఆశీర్వాదము. కాబట్టి నిర్దోష మార్గమందు నడిచేవారు నాకు పరిచారగుదురు. మోసం చేసేవాడు నా ఇంటి ఎప్పటి నివసింపరాదు. నమ్మకమైన వారికే ఇస్తాడు దేవుని రాజ్యము. అపనమ్మకస్తులు దానికి, మోస చేసేవారికి నా ఇంటి నివసింపరాదు. అబద్ధమాడు నా కన్నులెదుట ఎవడు నిలవడు, నిలవడు అంటాడు ఇక్కడ. యెహోవా పట్టణం నుండి పాపం చేయవారు అది నిర్మూలన చేయట, దేశమంది భక్తిహీనులు ప్రతి ఉదయం సంహరించేదును అంటాడు కదా. దేవుడు ప్రేమించేవాడు, ఆశీర్వించేవాడు. వాక్యానుసారమైన బతుకులు బతుకోకుంటే, ఆయనకి వ్యతిరేక పనులు చేస్తే దేవుని రాజ్య దేవుడు పాతాళానికి నరకానికి పంపిస్తాడు. దేవుడు ఆశీర్విస్తాడా? అది ఎంతో అంత కోపం కూడా అంతుంది, అసహించుకుంటాడంట కదా. ఆయన ప్రేమ, జాలి, కరుణ, ఆశీర్వాదము మనము ఎంత చూస్తామో ఆయనకి వ్యతిరేకమైన పనులు కూడా దేవుడు దేవునికి మన వ్యతిరేకమైన పనులు ఉన్నట్టయితే మానుకొని భయభక్తులుగా మనం బతకాల. ఎవరికి నువ్వు ఇవ్వటే కాదు చెప్పేది, దేశంలో అనేక జా అనేక వర్గాలకి అని దేశం చెప్తున్నారు కదా. అది చెప్పే మరి ప్రకటన ఇరవై ఒకటి ఇరవై చివరి వచనంలో నిషిద్ధమైనది కానీ అసహ్యమైనది కానీ అబద్ధమైన జరిగించేవాడు ఎవడనో దానిలోనికి రానినంటే అక్కడ పాతాళానికి, నరకానికి దారి తీసిందే. అది గురించి నీవు నేను మనమందరూ సువార్త చెప్తామండి. మాట ద్వారా కూడా ఒక చెంప దెబ్బ కొట్టించుకున్న నీతి కొరకు నిందలు పాడు వారు దేవుని రాజ్యం. మత్తయి సువార్త ఐదు తొమ్మిది కదా. తొమ్మిది పది వచ్చిన నీతి కొరకు కదా. అందు గురించి ఇక్కడ అంటాడు, భక్తి మార్గంతో నాకు కదా నాకు అసహ్యంలో అంటనీయకము అంటాడు కదా. అందు గురించి మనం పొరుగు వారిని దూషించే వారిని నేను సంహరించేది, అహంకార గర్వించిన హృదయంగా నన్ను సహింపను, ఇటువంటి వారిని నేను సహింపను అంటాడు. మరి సహింపినప్పుడు ఎక్కడ పోవాలా? ఏదేనో నువ్వు పొరపాటు చేసినప్పుడు తన బిడ్డల్ని ఒప్పుకోలేదు. ఎందుకంటే దేవునికి వ్యతిరేకమైన బయటకు పంపించి మళ్ళీ పాప మరి బలి నర్పించి వారు ఏదైనా బయట పంపి వివాహం చేసి వారి ద్వారా వచ్చినటువంటి సంతానం ఆదామ సంతానం నుంచి కదా. వాళ్ళనే ఆనాడు బయట పెట్టాడు. ఈరోజు మనము ఏదో దేవుని నమ్ముకున్నాము, మన సత్క్రియలు మన హేమైన క్రియలు పెట్టుకుంటే రాణిస్తాడా? మనము పరిశుద్ధమైన జీవితము, పవిత్రమైన జీవితము, ఆత్మబలాలు కలిగి జీవించి మనం అత్యధికంగా ఆత్మీయంగా జీవిస్తే వాళ్ళ నమ్మకమైన దాసుడా దాసుడా నా కొరకు అన్ని ప్రతిఫలమిస్తావాడు, ప్రతిఫలమిచ్చేవాడు. అందుగురించి భూమి మీద నీవు మరి ఏం పని చేస్తే దానికి కూలి ఉంటుంది కదా. కాబట్టి భూమి మీద మనం బతుకుతున్నామంటే ఆయన ఎట్లుండాలా? నమ్మకం కలిగి ఉండాలంటాడు. అబ్రహామయ్య భూమి మీద ఉన్నాడు, భూమి మీద బతుకుతూ దేవుని కొరకు బతికి మహానీయుడు, విశ్వాసంలో తండ్రి. హెబ్రీ రాసిన పదకొండు అధ్యాయం చూస్తే ఆయన పదకొండు ఎంతో నమ్మకం అండి. ఏది కోరుకుంటావో ఆ కోరుకొని ఒకవేళ దేవుడు అడిగితే ఏమి నాకు ఏమొద్దు, పర సంబంధమైన ఈవులు కనిపెట్టాడు ఎవరు? అబ్రహామయ్య కదా. ఈ లోకంలో మనుషుల పేరు కాదు అబ్రహాం. ఆయన దేవుని కొరకు బతికి డేరాలో ఉండి దేవుని ఘనపరిచిన మహానీయుడు, దేవుని స్తుతించిన వ్యక్తి, విశ్వాసులకు తండ్రి. ఆరంభంలోనే భయభక్తులుగా ఉన్నాడు. అబ్రహాం ఎంతో భయభక్తులు కలిగిన వ్యక్తి, విశ్వాసులకు తండ్రి, నీతిమంతుడు, యథార్థవంతుడు. ఒకవేళ నువ్వు ఏమి కోరుకుంటావు కొడుకు అబ్రహాం అని అడిగితే, నాకు ఈ లోకంలో ఎక్కడ కాలు కోట్లు కా వెండి బంగారం అంటే ఇచ్చేవాడు. కానీ అది అడగలేదు. ఏమడిగినాడు? భూమి మీద ఉంటూ పర సంబంధమైన ఈవులు వెతికాడు. ఏంటి పర సంబంధం ఈవులు? రాజు చెప్పాను కదా, మీరు ఎక్కడ పైన వాటిని వెతకాలంటే అబ్రహాం ఏం వెతికాడు? భూమి మీద ఉంటూ పర సంబంధ ధ్యాస, ధ్యానము, అధ్యయనం, ధ్యాస పెట్టుకున్నాడు. ఇది ఎప్పుడు ఇది డేరా శిథిలిపోతుంది. అందుగురించి ఎప్పుడైతే డేరా, ఈ యొక్క డేరా గుడారము శిథిలమైపోతుంది కాబట్టి ఆత్మ శాశ్వతమైంది. అందుగురించి దేవుని వాక్యం చెప్తుంది కదా, అహంకార దృష్టి గలవారిని, దృష్టి గల గర్వించిన హృదయం గలవారిని సహింపనంటే, ఒకవేళ కొంతమంది బలం బట్టో, హోదాను బట్టో, డబ్బును బట్టో, దేని బట్టి ఒక్కోసారి అపవాది ఇటు ఇటు అనిపిస్తుంటుంది మనిషిని. కానీ మనం తగ్గించుకొని వినయం విధేయత కలిగి మోషే వలె మనము నమ్మకత్వం కలిగి ఉండాలి. అందుగురించే మరి ఇక్కడ నమ్మకం కలిగి ఉండాలి మనము. అహంకార దృష్టి గలవారిని దేశంలో నమ్మకస్తులను కనిపెడతారంట. నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులను కనిపెట్టుకుని.
కనిపెడుతున్నాడు, మనల్ని చూస్తున్నాడు ఆయన. కాబట్టి ఏ తెల్లవారుజాము సమయంలో వాక్యం ఉంటుంది, నీవు మనం ఎలాంటి బతుకులు బతుకుతున్నాం. దేవునికి మనం భక్తి చేస్తాం, రక్షణ భక్తి చేస్తాం. భక్తిలో సత్క్రియలు, శక్తి, పరిశుద్ధాత్మ శక్తి ఫలాలు మనం సంపాదించాలి. ఎవరైనా వాక్యం వింటారు, వినేదే కాదు, దాంట్లో ఏముండాలా? క్రియారూపకంగా పని జరిగించాలా. అన్ని జనం ఉంటారు, ఒట్టి మాటలు కట్టి గట్టి మేట తలపెట్ట క్రియ, వాళ్ళ క్రియలు కదా. ఒట్టి మాటలు ఏంటంట, మాటలు కాదు, ఏముండాలంటే పనిదానము. అందుగురించి బైబిల్లో ఈ మాట మూడు పద్దెనిమిది, మాట కాదు క్రియలు. క్రియతత్వము మనకి అవసరము, ప్రతి ఒక్కరికి, దేవుని యొక్క పిల్లలకు అవసరమైంది. ఒట్టి మాటలు కాదు, మాటలు పనిధనము కావాలా. అబ్రహాము ఏం చెప్పాడా? క్రియరూపకంగా అబ్రహాము నీ కుమారుడు నాకు ఏంటో ఎట్లా అడుగుతావు, నాకు లేక లేక ఇచ్చాను నన్ను నీ కుమారుడు. రెండుసార్లు ఒకేసారి నాకు ఈ విశాఖ డబ్బాలు కొన్ని, నాకు పది కాదు అనేకమంది విశ్వాసం. దేవునికి ఆయనే చూసుకున్నాడు. ఆ యొక్క విచారం, ఆ యొక్క చరిత్ర అంతా మనకి ఇచ్చాడు. డబ్బలు పొందుకున్నాడు. ఎందుకంటే నమ్మకముగా దేవుడు చెప్పాడు, శిరస్సు వంచి లోబడి నడుచుకున్నాడు, ఆయన పని జరిగించాడు. అన్నీ నాయన కట్టెలు ఉన్నాయి, కర్రలు ఉంది, అన్నీ ఉన్నాయి, ఏమి కోరిపోయింది నాయన దేవుడే చూసుకుంటాడు, యెహోవా ఇది అన్నీ చూసుకుంటాడు. లేక లేక నీ కుమారుని బలి. అప్పుడు తన కుమారుని బంధించి వధించడానికి సిద్ధపడుతుండగా, తన కత్తెత్తుండగా దేవుడు అప్పుడు అబ్రహాం లేక లేకొచ్చి నీ కుమారుని మరి బలి అర్పించి త్యాగం చేసావు కాబట్టి నువ్వు కత్తి దించన్నాడు. అంటే పరిచయం వచ్చింది. కానీ పాస్ అయినాడు కాబట్టి ఆయన దేవుణ్ణి ప్రేమించాడా, కుమారుని ప్రేమించాడు? దేవునికి మహిమకరంగా బతికాడు. కాకి నాకు ఇస్తాడు అని నమ్మాడు కదా. అబ్రహాము గారు ఏం చేశాడు? నమ్మాడు. కాబట్టి ఆయనకి ఈరోజు ఏంటంటే అబ్రహాము విశ్వాసులకు తండ్రి. అందుగురించి భూమి మీద నమ్మకస్తులను కనిపెడుతున్నాడు. నువ్వు అబ్రహాం వలె ఉండాలి. అమ్మడు ఏ అబ్రహాం కాలంలో ఎన్నో దేవుడు అడిగిందా అబ్రహాం ఆశీర్వించాలంటే మరి అబ్రహాం క్రియలు కూడా అవసరమే కాదు కదా. అబ్రహాం ఎటువంటి వ్యక్తి? విశ్వాసులకు తండ్రి, దేవుని కొరకు సమర్పించుకునేటువంటి మొదటి వ్యక్తి ఆయన. ఆధారమే లేదు మనకి, ఇంత ఇంత టెక్నాలజీ ఉంది, దేవుని నమ్ముకోవడానికి మంచి కరెంటు వాడుకుంటున్నాము, మంచిగా ఎన్నెన్నో సర్వీస్ కోట్ వేసుకుంటాం, మంచి మంచి ఆకుకూరలు, మటన్, ఆదివారం వస్తే మంచి అన్ని పదార్థాలు కావాల్సిన అన్ని తింటాయి. అందుగురించే ఎన్ని తిన్నా మనిషి కొంచెం పరిపూర్ణంగా రాలేకపోతుంది. అందుగురించే ఒక భక్తుడు అన్నాడు, పేరు అన్ని ప్రాణుల కంటే ప్రమాదకరమైన జీవి ఏదంట?
ఎవరు? అన్ని జీవ ముగ్గురు ఎన్నో ఎన్నో వేల ప్రాణులు ఉన్నాయి. అన్ని ప్రాణుల కంటే ప్రమాదకరమైనటువంటి జీవి ఏది చెప్పగలరా? ఈ జీవి ఏ దేశం? ఒక ఊర్లో, అనంతపురం జిల్లా ఒక ఊరుంది. మనిషి బలులు తింటాడంట. మనిషే, కానీ మనిషి కాని మనిషి. ఏం మనిషి అంటే అది బలులు తింటాడు, పచ్చి అంటే రక్తం, రక్తం తాగుతాడు పని రక్తం అంటే నరరూపరాక్ష అంటే మనిషి, నర రాక్షస అంటే అటువంటి దు దుష్ట హృదయం. మనిషి కాదురా, జంతువు అంటారు, పశువు అంటారు, రాక్షస అంటారు. అది మనిషే, మనిషిలో క్రూరత్వం ఉంది కదా. అందుగురించే ఆ క్రూరత్వం దుష్టత్వం రూపుమాపుతుంది బైబిల్. వాక్యం నీలో ఉంటే నువ్వు దైవ సంభూతుడు అయిపోతున్నావు పిల్లల. అందుగురించే వారి మనుషులు ఏముందంట? క్రూరత్వం. క్రూరత్వాన్ని వెళ్ళగొట్టు వెళ్ళగొట్టేది వాక్యానికి ఉంటే సత్తగా ఎవరికి లేదు కదా. యేసయ్య మాట ముత్యాల మూట, ఆ మాట నీ హృదయానికి ఆశీర్వాదం పిల్లరా. దేవుడా, దేవుడు ఎక్కడ చూపించు, దేవుడు అనేవాళ్ళు అంటున్నారు. ఏదో పోగొట్టు దిగవద్దు, వారు నశించి నరకానికి పోయి ఆత్మలను సంపాదించే నీ వంతే ఉంది. ఈ కలుగుడు గ్రామంలో అగ్ని మండుతుంది, కొట్టం కాలుతుంది, పోయి ఆర్పినట్లు కాలుతో నశించిపోయే సమాజంలో ఎంతో మందికి నువ్వు ప్రేమతత్వాన్ని కట్టాలి, ప్రేమతత్వాన్ని కట్టాలా, ప్రేమపూర్వక కదా. ఎవరైనా ఆకలి వచ్చిన ఆకలి తీర్చడు, నీళ్ళు కదా. అందుగురించి దప్పికొచ్చిన వారులారా, రూగా లేకపోయినా వచ్చి ఉచితంగా నీళ్ళు తాకండి, ఉచితంగా పొందాలంట. మనమంతా ఒక వంద ఏళ్ళ క్రితం వచ్చిన మూతికి ముద్ద ఎంత తప్పు ఉండదు. అబ్బరే అంబే అంబేద్కర్ పుణ్యాన ఏదో దేవుడు పుట్టించేంతగానో మనకి ఆర్టికల్స్ ఇచ్చినాడు. ఇరవై మూడు ఎక్కడైనా స్వేచ్ఛ ఇచ్చారు మనకి. ఈరోజు ఈ స్థితిలో బతుకుతామంటే దేవుడు ఎవరిని పుట్టించుకోడో ఆయన పుట్టించుకున్నాడు. కాబట్టి ఇంత టెక్నాలజీ ఉన్నా ఎంత ఉన్నా కూడా మనం పరిపూర్ణంగా పరిపూర్ణంగా ఉన్నామా లేదా? పరిపూర్ణంగా ఓకే, మనతో పాటు అనేకులు పరిపూర్ణంగా చేయాలి. ఈ యొక్క స్వేచ్ఛ భాగం, స్వేచ్ఛ మనకి మరి బిఆర్ అంబేద్కర్ ప్రసాదించినటువంటి రాజ్యాంగంలో మన ఆర్టికల్స్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు చూస్తే, మరి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు ఆర్టికల్స్ చూస్తే స్వేచ్ఛ ఎక్కడైనా స్వేచ్ఛగా చెప్పుకోవచ్చు. మరి నువ్వు నమ్ముకునేటువంటి దైవత్వాన్ని చెప్పుకోవచ్చు, ప్రేమించవచ్చు, సత్క్రియలు చేయొచ్చు, ఏమని చేయొచ్చు. ఇంతున్నా కూడా ఇంకా భయంకర క్రూరులు, మూర్ఖులు, గంధర్వాలు దేవునికి వ్యతిరేకపడినని ముందుగా రాపించాడు రెండో తిమోతి రాసిన పత్రిక మూడో దేవుడు కదా. వీరు దేవుని యొక్క శక్తిని పొందుకోలేని వారు, దేవుని శక్తిని పొందుకున్నవారు కదా. భక్తిలో శక్తి లేక దయ్యానికి చోటిచ్చి నేను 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 నేనని అహంకారంతో తిరుగుతారు. అందు గురించి వారి హృదయాలను రూపుమాపాలంటే, వారి కన్ను తెరపాలంటే వాక్యానికి మాత్రమే ఉంది బలము. ఆ వాక్యాన్ని మనం దాపెట్టుకుని ఇతరులకు మనము అంటించాలి. అందు గురించి పిల్లరా, భూమి మీద బతుకుతున్న అబ్రహాము భూమి మీద ఉంటూ దేవునికి మహిమపరిచాడు. దేవుని కొరకు బ్రతకాల మనం. భూమి మీద ఉంటూ పర సంబంధం ఈవిడ పెట్టాడు అబ్రహామయ్య. అబ్రహాం వలె మనం నడుచుకుందామండి. విశ్వాసులకు తండ్రి కదా. ఎంతగానో పేర్లు పెట్టుకుని మనము ఈ పేరు తగ్గట్టు జీవితం జీవిస్తే ఎంతో ఆశ. చిన్న బతుకు అరవై ఏళ్ళు నమ్మకంగా ఉంటే, నీకు నమ్మకంగా బతికితే, దేవుని కొరకు జీవిస్తే, భూమి కొరకు దేవుని దేవుని కొరకు బతికి చచ్చిపోతే, ఈ లోకం నిద్రిస్తే ఆ రాజ్యం ఇక్కడ కన్ను మూస్తే మనం పరదేశంలో ఉండాలి.
కానీ లోక సంబంధంగా లోక సంబంధంగా వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తే మనం వాక్యం అంతంలో సరి చేసుకున్నాం. చిన్న బతికిది అరవై డెబ్బై ఏళ్ళు, ఇది ఇది గ్యారెంటీ లేదు కదా. అందుగురించి ఒకనొక పట్టణం వెళ్ళి వ్యాపారం చేసి డబ్బులు సంపాదించుకుని చెప్పుకుని వారులారా, రేపేమో సంభవించిన మీ జీవం ఏ పాటిది? మీరు కొంతసేపు కనబడి అందులో మాయమయ్యే ఆవిరి వంటి వారే. యాకోబు రాసిన నాలుగో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో చూసినట్టు కనపడదు కదా. అందుగురంటే ఈ భూమి మీద మనము ఎలాగ ఉన్నాం, అందుగురించి భూమి మీద నేను నమ్మకస్తుని కనిపెడుతున్నా అంటాడు. మరి నమ్మకంగా మనము ఎలాగ ఉంటాం కదా. నమ్మకంగా ఉంటే మనకి ఆశీర్వాదములు పిల్లరా. కాబట్టి ఒకసారి మనం ఆలోచించండి, ఒకసారి మన జీవితాన్ని పరిశీలన ఆలోచన చేస్తామండి. నమ్మకం ఉన్నాడు కాబట్టి అబ్రాహాము గురించి మరి మనకి ఇచ్చాడు కదా. అబ్రాహాము గారి మాట మరి ఏమన్నాడంటే పదకొండవ అధ్యాయంలోనే చెప్పాడు కదా. ఇక్కడ తెలుసా, విశ్వాసం బట్టి చాలా ఇక్కడ ఎన్నో అంటే మరి పదకొండవ అధ్యాయం పది, మీరందరూ వాగ్దానము ఫలము అనుభవించకపోయినాను దూరం నుండి వచ్చి వందనం చేస్తాను, భూమి మీద పరదేశం యాత్రికులై ఉన్నామని చెప్పుకో విశ్వాసం కలవని బుద్ధి ఇలా చెప్పువారు తమ స్వదేశం వెదు వెదుగుతున్నామని విశదపరచుకున్నాక వారు ఏ దేశం నుండి వచ్చారో ఆ దేశంలో జ్ఞాపకం మరలా వెళ్ళటకు వారికి వీలు కలుగుండెను. ఏ దేశంలో ఆ దేశం కొరకు కదా భూమి మీద డేరాల్లో ఉన్న దేవుని మనం మహిమపరిచాడు అబ్రహాము, విశ్వాసులకు తండ్రి. అందుగురించే మనం కూడా అబ్రహాము వలె కలిగి జీవిస్తాం కదా. ఎంతకాలం ఇది భూమి మీద? కొద్ది కాలమే కదా. అందుగురించి యాకోబు పత్రిక ద్వారా నాలుగు పద్నాలుగులో మీకు ఏమి సంభవం మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది, ఈ జీవం ఏ పాటిది. కాబట్టి ఈ జీవితంలో దేవుని మహిమార్థంగా మనం బతుకులు మహిమకరంగా ఉందామంట కదా. అందుగురించి అహంకార దృష్టి గలవారిని నేను సహింపను, నా యొద్ద నివసించినట్లు దేశంలోన, భారతదేశంలోన ఒక మనము ఒక జిల్లాలో, ఒక గ్రామంలో, ఒక మండలాల్లో, ఒక విలేజ్లో నీవు నేను ఒక కలకొండ గ్రామంలో ఒకరు మనమున్నాము. మరి నేను భూమి మీద నమ్మకస్తుని కనిపెడుతున్నాను అంటాడు. నమ్మకంలో వచ్చిన కనిపెడతాను. నువ్వేం చేసేదా? మన బతుకులు ఎలాగ బతుకుతున్నాము? ఆయనకి ఇష్టంగా మనం బ్రతికితే మనకెంతో ఆశీర్వాదములు, రక్షణ ఆశీర్వాదం ఎవరు? యేసుక్రీస్తు పంపించాడు ప్రభు తండ్రి అయిన దేవుడు నీ ప్రజల మీదకి ఆశీర్వాదము కదా. అందుగురించే ఈ యొక్క సమయంలో ఆయన మాటలు విన్నా మన జీవితానికి మరి మన హృదయంలో రూపుమాపుకోవాలంటే వాక్యాన్ని మనం తలపోసుకున్నప్పుడు, దాబెట్టుకున్నప్పుడు మనం ఆటోమేటిక్ బయటకు పోతున్నాం పిల్లల. కాబట్టి మోషే నమ్మకత్వం, అబ్రహాం విశ్వాసులకు తండ్రి కదా. ఆత్మఫలాలు దాబెట్టుకొని దాని ప్రకారంగా బతుకుదామండి. కాబట్టి మనిషి కాని మనుషులు ఉన్నారు, భయంకరమైన మనుషులు, వ్యతిరేకమైన మనుషులు ఉన్నారు. ప్రభువా వారిని నీ పాదాల దగ్గర తీసుకున్నామని అనుకోవాలి. రెండు తిమోతి రాసిన పత్రిక మూడు ఒకటి నుంచి ఐదు వరకు చూస్తే వాళ్ళంతా దేవునికి వ్యతిరేకమైన మార్గం ఉంటున్నారు. కాబట్టి ఆదామావులు వ్యతిరేకంగా చేశారు, ఏ దేవుని నుంచి బయటికి గెంటి వేయబడ్డారు. మరి వాళ్ళకి పాశ్చాత్తాపం కలిగించేసాడు. మరి చొక్కాలు తొలగించి వారిని బయట వేసి వారి వివాహం చేసి వారి నుంచి వ్యవస్థ మనం. కాబట్టి అందుగురించి ఆనాడు ఏదోలే ఇంటే ఉండండి, ఏ పొరపాటు చేసాడు ఏదైతే అట్లా పెట్టినారా, బయటికి పెట్టి వాళ్ళని బయట బయటికి పంపించి పాశ్చాత్యం మరి వాళ్ళకి ఏదైతే తోటలో నుంచి బయటికి పంపించి వారి వివాహం చేసి తర్వాత అంటే డెవలపింగ్ అయింది. కాబట్టి నీవు ఆనాడు ఏదైతే ఉంటే బయటికి పంపించాడు. మన మనల్ని మనకు మనకు ఇష్టాలు దేవుడి రాజ్యము, కానీ మనం ఎలాగో బతుకుతున్నామో మనం ఆత్మఫలాలు కలిగి ఉంటే సత్క్రియలతో మనం కొనసాగించి సువార్త కొరకు న్యాయం చేసి నువ్వు చేయలేవు, చేసే వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం వల్ల కూడా అది ఆశీర్వాదం. కాబట్టి ఒక అబ్రహాము మోషే వారు మనం బతుకులు బతికితే తప్ప ఆ రాజ్యం రాదు. అలాగా బతుకులు మనం బతికి కొనసాగిస్తామండి. అసహ్య కార్యం చేసేవారికి లేదంటున్నాడు. అందుగురించే నేను తండ్రి అయిన దేవుడు నేను కృపను గురించి న్యాయం గురించి పాడేది. కృప అంటే ఎవరు? యేసుక్రీస్తు కృపామయుడు. కదా పాటలు ఎన్నో పాడతాం. ఎవరు కృప? యేసుక్రీస్తే కృపామయుడు ఆయన. అందుగురించి నేను కృపను గురించి న్యాయం గురించి పాడేదను అంటాడు. న్యాయం గురించి పాడేదను అంటే న్యాయం కూడా విచారించాలి, మనం ఆలోచించాలా. దేవుడి సమయంలో ఈ భూమండలంలో మనం బతుకుతున్నామంటే ఆయన మనకి ప్రకృతి మనకు అన్ని ఇచ్చాడు. ఆ మాటలు వింటే మనకి ఎంతో అర్థమవుతుంది. చూడండి, ప్రార్థన చేస్తున్నాం, తలలో నుంచి ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి ప్రకృతిలో మనకి ప్రతిదీ ఇచ్చాడు, ఇన్ని తిని అనుభవిస్తున్నాం, మరి ఆయన సేవిస్తున్నాం. ప్రకృతిలో అన్నీ మనకి ఇచ్చాడు. దేవా, నీవు నాకు ఇన్ని ఇచ్చినందుకు నేను స్తుతిస్తున్నాను, నేను ఘనపరుస్తున్నాను, న్యాయంగా నేను ఘనపరుస్తున్నాను. ఎందుకంటే నేను కూడా అబ్రహాము వలె మోషే వలె బ్రతకడానికి కృప చూపండి అయ్యా అని నీవు దేవుడు స్తుతిస్తున్న నీకు ఆశీర్వాదం. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమగల తండ్రి, ఈ మాటలు విన్నారు, గ్రహించి చూశారు కదా వాక్యంలోని మాటలు. ప్రతిదీ మనకు ఉచితంగా ఇచ్చాడు. ఆయన మాటల్ని మన హృదయాలు దాచిపెట్టుకుని వాక్యానుసారం బతుకుతాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీ పాదాలకు స్తోత్రములు. ఈ సమయంలో తెల్లవారుజామున నీ మాట తలపోసుకోవడానికి గొప్ప భాగ్యం ఇచ్చింది. నూట ఒకటో కీర్తనలో నేను కృపను గూర్చి న్యాయం గూర్చి పాడేదనన్నావు. మరి అదే రీతిగా భూమి మీద నేను నమ్మకస్తులైన వారిని కనిపెడదు. అయ్యా, నీకు వ్యతిరేకమైన ఏమైనా పనులుంటే క్షమించండి అయ్యా, మేము బలహీనము, బలపరచండి. ప్రతి వారిలో ఏదో ఒక శోధన, ఒక మెంటాలిటీ, ఏదో ఒకటి శోధన పడిపో నాయన, పడిపోకుండా నిలబెట్టండి. ఈ గ్రామం కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ఈ కలుకుంటు గ్రామాన్ని సంధింపజేయండి. అనేక ఆత్మలు నీ వైపు వచ్చేలాగా నాయన, మరి నీ ప్రియ కుమారుని ద్వారా రక్షణ భాగ్యాన్ని ప్ర ప్రసాదించండి అయ్యా. నీ మంచిని మాకు ఇచ్చావు. ఈ భూమి మీద బ్రతుకుతున్నామంటే మీ కృప, మీ సంకల్పం దేవా. మరి ఈ యొక్క సమయంలో నీ మాటలు తలపోసుకోవడానికి గొప్ప భాగ్యం వచ్చిన స్త్రీలు, పురుషులు, పెద్దలందరినీ మీరు ఆత్మ ఆత్మీయంగా బలపరచడానికి కృప చూపండి. ఆత్మీయ జీవితంలో ముందు నడిపించండి అయ్యా దేవా. నీ పాదాలు పట్టుకోవడానికి మాకు అవకాశం కల్పించినందుకు స్తోత్రం. రాత్రి అంతా నిద్రించి మరి ఒకసారి తెల్లవారుజాము లేచి నేను నీ నామాన్ని స్మరించడానికి గొప్ప భాగ్యం ఇచ్చినందుకని స్తోత్రాలు చెల్లిస్తూ, ఎవరి బంధకాలతో వచ్చారో, ఏ ఏ విషయాలతో వచ్చారో, ఏ సమస్యలతో వచ్చారో, ఏ విధానంలో వచ్చారో వారికి రావాలి కావాల్సిన ప్రతిఫలం ఇవ్వండి. వాక్యానికి శిరస్సు వంచి లోబడి నడుచుకునేటట్ల కృప చూపండి అయ్యా. ప్రతి ఒక్కరూ ఆ కుటుంబంలో రక్షింపబడాలని రక్షింపబడేటట్లు కృప చూపండి. అందరూ పవిత్రులుగా ఉండేటట్ల, అందరూ పరిశుద్ధులుగా ఉండేటట్ల, అందరూ వివేకవంతులుగా ఉండేటట్ల, అందరూ విధేయతలుగా ఉండేటట్ల లోబడి నడుచుకున్నట్ల కృప చూపండి దేవా. నీ పాదాలు పట్టుకుని అడిగే భాగ్యం మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ గ్రామం నుంచి సేవ చేస్తున్న సేవకుల కొరకు నేను కూడా ప్రార్థిస్తున్నాను. నా కుటుంబాన్ని చూసి వచ్చాను ఆయన, నీకు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తాను. ఈ యొక్క సమయంలో ఈ రీతిగా మాకు సమయాన్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. వచ్చిన అందరినీ మీరు వారి పేరు పేరు పెట్టి దీవించి కాపాడండి నాయన. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు. మీ నమ్మకాన్ని, మీ యొక్క ప్రేమను, మీ లోకాన్ని ప్రకటి నమ్మకము కావాల్సిన ఆయన మీ జాలీకరణ, మీ యొక్క ఆశీర్వాదం మాకుంటే తప్ప మీ జనాలకు ముందుకు తీసుకోలేము. ఎన్నోసార్లు అందరినీ కాపాడము, మమ్మల్ని కాపాడము. నీకు స్తోత్రాలు. ఎన్నో సహాయం చేయమని వేడుకుంటూ ఈ ప్రార్థన ప్రభువైన యేసు క్రీస్తు వారి పుణ్యనామాన్ని బట్టి ప్రార్థించుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఆశీర్వాదములు మన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మాదరణ ఇక్కడ చేరినటువంటి వారందరి మీదను సదాకాలం తోడైనను గాక. ఆమేన్. అందరు.